మనమంతా ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ వచ్చేసింది. నిఖిల్ మదర్ హౌస్ లోపలికి ఎంటర్ అవుతూ కనిపించేశారు. ఇక నిఖిల్కి ఫేవరెట్ సంబంధించిన పర్సన్స్కి సంబంధించిన ఏవీస్ని అలానే స్టేజ్ పర్ఫార్మెన్స్తో అయితే మరోసారి దుమారం రేపేస్తున్నారు. ఇకపోతే గౌతమ్లా ఎవరైనా ఉండాలి, గౌతమ్లా రఫ్ ఆడించాలి. అసలు మధ్యలో వచ్చిన చూసారా మీ అందరికన్నా ఎలా హైప్ పెరిగిపోయాడో. అసలు ఎన్ని గొడవలు అవుతున్నా నార్మల్ టైంలో అందరితో కలిసిపోయి అందరితో ఈక్వల్గా ఉంటున్నాడు. అలా గౌతమ్లా ఉండాలి అంటూ ఆకాశానికి ఎత్తేస్తూ ఉండడంతో ఒక్కసారిగా హౌస్మేట్స్ అంతా షాక్ అయిపోతూ కనిపించేశారు. అయితే ఇదంతా చెప్పింది ఎవరో కాదు, విష్ణుప్రియ ఫాదర్. విష్ణుప్రియ ఫాదర్ అయితే వచ్చేసి ఇక తన ఆట మీద మాత్రమే నువ్వు ఫోకస్ చేయాల్సి ఉంటుంది, పక్క వాళ్ళ విషయాలన్నీ వదిలేయాల్సిందే, నీ ఆట మీద మాత్రమే చూడు, ఇష్టం అన్నంతసేపు ఇష్టం అన్నాడు, ఇష్టం అవసరం లేదు అన్నప్పుడు తన ఇండివిజువల్ గేమ్ పైన ఎలా అయితే ఫోకస్ చేస్తాడో నువ్వు కూడా అలానే ఉండాలి విష్ణు అంటూ తన ఫాదర్ చెప్తూ ఉండడంతో విష్ణుకి అయితే అర్థం అయ్యి అవ్వనట్లే తన రియాక్షన్స్ అయితే ఇస్తూ కనిపించేసింది. ఏది ఏమైనా గౌతమ్ హైప్ అనేది మామూలుగా లేదని చెప్పాలి.